ఏదైతే అవసరం లేదో, ఏదైతే గతం ఉందో దాన్ని విజువలైజ్ చేస్తుంటాము. conscious visualization చేయాలి అంటే ఎరుకతో సృజనాత్మకంగా ఊహించాలి మనం మన భవిష్యత్తుని, మన గతాన్ని కాదు, మన వర్తమానాన్ని కాదు. అప్పుడు ఏమవుతుందంటే మన సుప్తచేతన మనసు హండ్రెడ్ పర్సెంట్ మనకు అవసరమైనట్లుగా పనిచేస్తుంది. రిపిటేషన్ అంటే ఎలా చేయాలండి? ఎప్పుడు నెగటివ్ థాట్స్ వస్తాయో అప్పుడు పాజిటివ్గా రిపీట్ చేయాలా master? Okay, too many negative thoughts వస్తున్నాయి అనుకోండి, అప్పుడు టూ పాజిటివ్ థాట్స్ కంటిన్యూగా చెప్తే ఏం చేస్తుందంటే మన సబ్కాన్షియస్ మైండ్ త్రో చేస్తుంది, వాటిని తీసుకోదు. వెరీ గుడ్ క్వశ్చన్ అండి. మనము ఎక్కువ ఎక్కువగా ఫస్ట్ మనం రిలాక్సేషన్లోకి వెళ్తూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అంటే రిలాక్సేషన్ అంటే ఆ మన థాట్స్ని న్యూట్రల్ చేసుకోవడం, రిలాక్స్ చేయడం చేయాలి, వాటిని వాటిని let go చేయాలి, వదిలేయాలి. ఎప్పుడైతే ఆ ఫ్లో, ఆ నెగిటివ్ థాట్స్ యొక్క ఫ్లో ఆగిపోతుందో ఆ టైంలో మనం పాజిటివ్ రిపీట్ చేయాలి. ఓకేనండి శ్వేత గారు, ఆ టైంలో రిపీట్ చేయాలి మనం. ఇంకా కొంతమందికి టూ మచ్ ఆఫ్ నెగిటివిటీ మనకు లోపల ఉందనుకోండి, అప్పుడప్పుడు మనం ఎక్స్పర్ట్ని ఎవరైనా గైడెన్స్ తీసుకోవచ్చు, ప్రాపర్ గైడెన్స్ ఒక మెంటార్ దగ్గర కానీ, ఒక మాస్టర్ దగ్గర, ఒక ఒక థెరపిస్ట్ are coach దగ్గర మీరు గైడెన్స్ తీసుకోవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే మనం ఏదైతే మన మనకు మనం క్లియర్ చేసుకోవాలేమో వాళ్ళు గైడ్ చేస్తారు, రైట్? ఓకే, సో ఇప్పుడు ఒక ప్రాసెస్ చేద్దాం. ఇందాక చెప్పాను కదా హెల్త్ గురించి ఒక ప్రాసెస్ చేద్దాం అన్నాం కదా, బాడీ గురించి. అంటే మనం ఆరోగ్యంగా ఉండడం కోసము మన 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 సుప్త చేతన మనస్సుని ఎట్లా మనము దాన్ని ఇంప్రెస్ చేయొచ్చు, మన మన సబ్కాన్షియస్ మైండ్కి ప్రపోజ్ చేయాలి మనం. I love you అని ప్రపోజ్ చేయాలి మనం, I love you అని కాదు, రైట్? మనకి ఏది కావాలో దాన్ని దాన్ని ఇంట్రొడ్యూస్ చేయాలి. సో ఇప్పుడు ప్రాక్టీస్ చేద్దాం మనము. అందరూ అందరూ రెడీనా? Yes, ready? All of you ready? Yeah, okay. Sit comfortably, కంఫర్టబుల్గా కూర్చోండి, వీలైతే స్టడీగా కూర్చోండి. మీరు సోఫాలో ఉన్న బెడ్ మీద కూర్చుంటే ఒకవేళ నిద్ర వస్తుంది అని అనిపిస్తే మీరు కొంచెం స్ట్రైట్గా కూర్చోండి, లేదంటే చైర్లో కూర్చోండి. Please have some water. Okay, please have some water. So ఈ ప్రాసెస్ ఒక టెన్ మినిట్స్ చేస్తాం మనము. నేను నేను కొన్ని సూచనలు, కొన్ని కమాండ్స్ ఇస్తాను మీ మైండ్కి, జస్ట్ వాటిని రిసీవ్ చేసుకోండి. మీరు అందరం కళ్ళు మూసుకొని కూర్చుందాం. Please close your eyes. Mind అనేది పవర్ఫుల్ ఇన్స్ట్రుమెంట్ మనకి. మన మనస్సు అనేది, సుప్తచేతన మనస్సు అనేది అనంతమైన శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ప్లే చేస్తాను నేను రిలాక్స్ అవ్వడానికి.
మీ కళ్ళు మూసుకొని మీరు మీ శ్వాసని గమనించండి. ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని గమనించండి. ప్రతి శ్వాస ద్వారా మీరు ఎంతో చక్కగా రిలాక్స్ అవుతూ ఉన్నారు. మ్యూజిక్ ద్వారా ఏదైతే మ్యూజిక్, లైట్ మ్యూజిక్ ప్లే చేస్తున్నాను బ్యాక్గ్రౌండ్లో, ఆ మ్యూజిక్ ద్వారా నా వాయిస్ ద్వారా మీరు ఎంతో డీప్గా రిలాక్స్ అవుతూ ఉన్నారు. కంప్లీట్గా సరెండర్ అవ్వండి ప్రాక్టీస్లో. నా లాజికల్ మైండ్ని నేను పూర్తిగా వదిలేస్తున్నాను ఈ ధ్యానంలో అని చెప్పుకోండి మనసులో. నా లాజికల్ మైండ్ని, నా ఆలోచనలను నేను పూర్తిగా వదిలేస్తున్నాను. ఎంతో డీప్గా రిలాక్స్ అవుతున్నారు ప్రతి శ్వాస ద్వారా. ప్రతి శ్వాస ద్వారా మీ మనస్సు, శరీరము ఎంతో డీప్గా రిలాక్స్ అవుతూ ఉంది. మన సుప్త చేతన మనస్సు అనేది నిరంతరం పనిచేస్తూ ఉంది. పగటి పూట, రాత్రి పూట కంటిన్యూస్గా పనిచేస్తూ ఉంది. మన మనస్సు ఎప్పుడైతే ఆలోచనలన్నింటినీ వదిలేస్తుందో అప్పుడు దాని శక్తి ఉత్తేజితం అవుతుంది. నేను చెప్తున్న ప్రతి ఒక్క సూచన కూడా మీ అంతర మనస్సులోకి చాలా లోతుల్లోకి వెళ్తూ ఉంది. ఎంతో లోతుల్లోకి వెళ్తున్నారు మీరు.
ఈ ధ్యానంలో ఒక నిశ్చల స్థితిలోకి వెళ్తున్నారు. పూర్తి ఎరుకతో సాధన చేస్తూ ఉన్నారు. Relax deeply, very deeply. ఎంతో గాఢమైన విశ్రాంతి స్థితిలోకి వెళ్తున్నారు. శరీరము, మనస్సు పూర్తిగా రిలాక్స్ అవుతూ ఉంది. శరీరంలోని ప్రతి అణువు, ప్రతి కణము చక్కగా రిలాక్స్ అవుతూ ఉంది. మీ కాలి నుంచి, కాలి బొటన వేలు నుంచి తల పై భాగం వరకు ప్రతి కణము కూడా ఎంతో గాఢంగా రిలాక్స్ అవుతూ ఉంది. నేను చెప్తున్న ఈ యొక్క ప్రతి సెంటెన్స్ కూడా మీ సుప్త చేతన మనస్సులో రిజిస్టర్ అవుతూ ఉంది. నా శరీరంలో ఉన్న దివ్య శక్తి అణు అణువులో కూడా ఉత్తేజితమవుతూ ఉంది. నా సుప్త చేతన మనస్సు యొక్క శక్తి ద్వారా నా శరీరం అంతా కూడా ఎంతో అద్భుతంగా హీల్ అవుతూ ఉంది. నా శరీరంలోని ప్రతి కణంలో కూడా దివ్య శక్తి, దివ్య కాంతి ప్రసరిస్తూ ఉంది. నా సుప్త చేతన శక్తి, సుప్త చేతన మనసు శక్తి ద్వారా నా శరీరము ఎంతో అద్భుతంగా, శక్తివంతంగా, ఆరోగ్యంగా తయారవుతోంది. నా శరీరంలోని ప్రతి కణము కూడా హీలింగ్ ఎనర్జీని పొందుతోంది.
నా శరీరము, మనస్సు ఎంతో ఆరోగ్యంగా అద్భుతంగా పనిచేస్తున్నాయి. అనంతమైన దివ్య శక్తితో నా శరీరం అంతా తయారైంది. అనంతమైన దివ్య శక్తి, దివ్య కాంతితో నా శరీరం అంతా తయారైంది. నా సుప్త చేతన మనస్సు నా శరీరాన్నంతా స్వస్థత చేకూరుస్తుంది. నా శరీరంలో ఉన్న ప్రతి కణము, ప్రతి ఆర్గాన్ కూడా అన్నిటికీ ఆరోగ్యంగా ఎలా ఉండాలో అన్న ఆ జ్ఞానాన్ని కలిగి ఉన్నాయి. నా సుప్త చేతన శక్తి నా శరీరంలోని ప్రతి కణాన్ని ఎంతో ఆరోగ్యంగా చేస్తుంది. నా శరీరం అంతా కూడా హీలింగ్ ఎనర్జీ ప్రవహిస్తూ ఉంది. మీ శరీరంలో ఎక్కడైనా నొప్పి కానీ జబ్బు కానీ ఉంటే అది అంతా బ్లాక్ అంతా క్లియర్ అయిపోతున్నట్లుగా విజువలైజ్ చేయండి. ఈ యొక్క గ్రూప్ మెడిటేషన్లో, ఈ పవర్ఫుల్ హీలింగ్ మెడిటేషన్లో మీ శరీరంలోకి అద్భుతమైన దివ్య కాంతి, దివ్య శక్తి ప్రసరిస్తూ ఉంది. ఆ ఆ జబ్బు కానీ ఆ నొప్పి అంతా కూడా, ఆ బ్లాక్డ్ ఎనర్జీ అంతా కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంది. శరీరం అంతా ఎంతో తేలిగ్గా అవుతూ ఉంది.
మీ శరీరానికి కృతజ్ఞత తెలపండి. Thank you my dear body, thank you my dear body, thank you my dear body. నా శరీరంలో ఉన్న ప్రతి కణముకు, ప్రతి ఆర్గాన్కు నేను ఎంతో కృతజ్ఞతగా ఉన్నాను. I'm deeply thankful to my body and all its organs. ఈ అద్భుతమైన హీలింగ్ మెడిటేషన్ నుంచి నెమ్మది నెమ్మదిగా మనము బయటికి వద్దాము. మీ శరీరానికి పూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతూ మీ సుప్త చేతన మనస్సుకు, దాని శక్తికి, ఆ హీలింగ్ పవర్కి ఎంతో కృతజ్ఞత తెలుపుతూ నెమ్మది నెమ్మదిగా ఈ క్షణంలోకి వద్దాము. ఆఖరి ఒక్క నిమిషం పూర్తి ఎరుకతో ఈ ఈ క్షణంలోకి వచ్చేద్దాం. ఎంతో శక్తిని ఫీల్ అవుతూ శరీరంలో నెమ్మది నెమ్మదిగా ఈ క్షణంలోకి వద్దాం. ఆఖరి ముప్పై సెకండ్లు పూర్తి ఎరుకతో సంపూర్ణంగా మెలకువ స్థితిలోకి వస్తూ ఈ ధ్యానపు లోతుల్లోంచి పూర్తిగా మన సెన్సెస్ మన బాడీలోకి వస్తూ నెమ్మది నెమ్మదిగా మన రెండు చేతులు కళ్ళ మీద ఉంచుకొని five four three two one zero నెమ్మదిగా చేతులు తీస్తూ కళ్ళు తెరవండి. Welcome back, welcome back. ఎలా అనిపించింది meditation? How was the meditation? Type in the chat box.
Thank you sir. చాలా బాగుంది.
Thank you madam.
పూర్తి ఎరుకతో ఉన్నాను. Wonderful meditation sir.
Thank you so much madam.
Masters ఎవరన్నా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ ఉంటే షేర్ చేయండి.
ఓకే కదా sir experience?
Yeah yeah any experience or question or doubt. ఎవరైతే ఎస్పెషల్లీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈ ఈ పర్టికులర్ మెడిటేషన్ ఏదైతే ఉందో మళ్ళీ మళ్ళీ చేయండి. అట్లీస్ట్ అట్లీస్ట్ ఒక twenty days twenty one days చేయండి మీరు.
Okay, thank you sir. నేను.